Hi guys, welcome back to Explore Vlogs Telugu YouTube channel. So ఈరోజు చిత్రాన్నం ఎలా చేయాలి, చిత్రాన్నం పులుసు ఎలా స్టోర్ చేయాలని ఈ వీడియోలో నేను చూపిస్తాను, ఒకసారి చూసేయండి. ముందుగా మనము బాగా కత్తిరించుకున్న లెమన్స్ అన్నీ ఒక జార్ తీసుకుని అందులో పిండి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత ఇలా కొత్తిమీర, తర్వాత వచ్చేసి మిరప, ఆ తర్వాత ఎర్రగడ్డలు అన్నీ బాగా మిక్స్ చేసుకొని అందులో కొన్ని కరివేపాకు రెమ్మలు కూడా తుంచుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులో శనక్కాయ విత్తనాలన్నీ వేసి దీన్ని బాగా వేగనివ్వాలి. వన్స్ వేగిన తర్వాత దీన్ని అన్నిటిని పక్కన తీసి ఆ తర్వాత మళ్ళా అదే బాండీలోనే ఉల్లిగడ్డలు, మిరప, కరివేపాకు ఈ మూడు మిక్స్ చేసుకోవాలి బాగా. అండ్ సాల్ట్ కూడా వేసుకోవాలి. సో సాల్ట్ అయితే నేను ఆల్రెడీ వేసాను. అండ్ ఇప్పుడైతే మనం కొద్దిగా పసుపు అయితే వేసుకుందాం. సో పసుపు వేసుకుంటేనే దీనికి మెయిన్ కలరు అన్నీ అనమాట. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా బాగా మనమైతే మిక్స్ చేసుకోవాలి. సో ఆల్రెడీ మనం తరిగి పెట్టుకున్న కొత్తిమీర ఇందులోనే వేయాలి. ఇందులో వేసి దీన్ని కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. అన్నీ ఒక్కొక్కటిగా వేసుకుంటూ మిక్స్ చేస్తూ ఉంటే అన్నీ బాగా అల్లుకుంటాయి అన్నమాట. ఆ ఫైనల్గా అంటే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని, ఆల్రెడీ కొద్దిగా వేసుకున్నాము. సో తర్వాత మళ్ళీ ఓసారి వేసుకొని అండ్ ఎండుమిరపకాయలు అంటే ఒట్టి మిరపకాయలు అంటారు కదా, అవి కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ కూడా మనం వన్స్ వేసుకున్న తర్వాత మిక్స్ చేస్తూనే ఉండాలి. సో చూస్తున్నారు కదా, ఇలా మిక్స్ చేసుకొని మనం ఆల్రెడీ పిండి పక్కన పెట్టుకున్న నిమ్మరసాన్ని కూడా ఇందులో బాగా చిక్కగా చల్లుకోవాలి. ఇట్లా చల్లుకున్న తర్వాత ఇది కూడా బాగా మిక్స్ చేయాలి. వన్స్ బాగా మిక్స్ అయిన తర్వాత ఏంటి, తర్వాత ఏం చేయాలంటే ఏం చేయకూడదు, మళ్ళీ దాన్ని మిక్స్ చేస్తూ ఉండాలి. ఇదంతా చిక్కగా అయ్యేంత వరకు, సో బాగా గ్రేవీగా బాగా అయ్యేంత వరకు బాగా మిక్స్ చేస్తూనే ఉండాలి. సో వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో మీ సపోర్ట్ అయితే ఇవ్వండి. అండ్ ఇప్పుడు వచ్చేసి ఆల్రెడీ మనము వేయించి పక్కన పెట్టుకున్న శనక్కాయలు కూడా ఇందులోనే వేయాలి. ఇందులో అంటే ఆ గ్రేవీ పూర్తి కంప్లీట్ అయిన తర్వాత ఎప్పుడైతే మనము తింటామో అప్పుడైతే వేసుకుంటే మేలు. సో మనం స్టోర్ చేసుకునేటప్పుడు ఇవనేది తర్వాత ఎప్పుడైతే కావాలో అప్పుడు వేసుకుంటే మేలు, క్రంచీగా ఉంటాయి. మా పాప అయితే చాలా హ్యాపీగా కలిపెడుతుంది ఇది. సో ఇప్పుడైతే మనం డబ్బాలేకి రెడీ అయిపోయింది, డబ్బాలేకి తీసుకుందాం. సో ఇది వచ్చేసి మనకు ఎక్కడైనా అంటే మామూలుగా ఇప్పుడు టూరిస్ట్ అంటే టూర్కి ఎక్కడైనా వెళ్ళినా కూడా ఇలా రెసిపీ చేసుకొని వెళ్తే చాలా అంటే చాలా బాగుంటుంది అక్కడ తినడానికి ప్రశాంతంగా. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఇది చిత్రాన్నం పులుసు, లెమన్ రైస్ పులుసు. సో మీలో ఎంతమంది ఈ పులుసు చేసుకున్నారో ఒకసారి కామెంట్ చేయండి. ఎంతమందికి చిత్రాన్నం ఇష్టమో కూడా ఒకసారి కామెంట్ చేయండి. అండ్ ఫైనల్గా ఇంకా అన్నంలో పెట్టుకొని కలుపుకొని తింటుంటే టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్. వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఖచ్చితంగా మంచి ఛానల్ అయితే సపోర్ట్.